అందరికీ నా వందనాలండి. దేవుని నామంలో మీకు అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి. నన్ను మీరు ఎంతగానో ఆదరిస్తున్న విధానం బట్టి మీకు వందనాలండి. మరి దేవుడు నన్ను ఎందుకు నాకు ఈ ప్రేరేపణ కలిగించిండంటే, మాకేమి ఉండి ఇది చేయట్లేదండి. కనీసం అదేంటంటే మరి ఫోన్ పెట్టడానికి స్టాండ్ కూడా లేదండి. అయినా కూడా నా కోడలు చేతితో పట్టుకుని నేను ఈ వాక్యం చెప్పడానికి సహకరిస్తానండి. నా కొడుకు నా కోడలు నన్ను ఎంతగానో మరి ఆదరిస్తూ వాళ్ళు బలపరుస్తున్నారని నేను ఇట్లా చెప్పడానికి, అందుకే నాది కూడా మీకు తెలియజేస్తానండి. మరి ఈరోజు మనం ధ్యానాంశంలోనికి వెళ్ళిపోదామండి. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే అండి, మరి దేవుడు మన కోసం ఎందుకు వచ్చిండు అనే అంశం గురించి అండి. ముందుగా ఒక చిన్న పాట అండి. స్తోత్రాలండి, దేవునికి వందనాలు. హల్లెలూయా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రాగంబులు, గుడి గంటల గజ్జల శబ్దంబులు. కిన్నెర వీణల రాగంబులు, గుడి గంటల గజ్జల శబ్దంబులు, మహానందముతోను పొంగుచును, మహానందముతోను పొంగుచును. మరి గంతులు వేయుచు పాడుదమా, మరి గంతులు వేయుచు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమున విడచిన బాలుడు పశులపాకల పుట్టెను ఈ రాత్రిలో. పరమున విడచిన బాలుడు పశులపాకల పుట్టెను ఈ రాత్రిలో. మరి వెళ్ళుదమా జోల పాడుదమా, మరి వెళ్ళుదమా జోల పాడుదమా. మన ప్రభువును గూడి ఆడుదమా, మన ప్రభువును గూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. గొల్లలు జ్ఞానులు ఎత్తించిరి, మ్రొక్కి బంగారు బోళము నర్పించిరి. గొల్లలు జ్ఞానులు ఎత్తించిరి, మ్రొక్కి బంగారు బోళము నర్పించిరి. సమర్పించెదమా మన హృదయములన్, సమర్పించెదమా మన హృదయములన్. సత్యదేవుని చూచి వచ్చెదమా, సత్యదేవుని చూచి వచ్చెదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి మంచి పాటని దేవుడు మనల్ని వినేటట్టుగా చేసిండండి. దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి వాక్యాంశంలోనికి వెళ్దామండి. అసలు దేవుడు మన కోసం ఎందుకు వచ్చాడో మనము వాక్యం ద్వారా తెలుసుకుందామండి. మరి యేసయ్య ఎవరి కోసం తాను దేవుని కుమారుడు అయ్యుండి కూడా మనుష్య రూపం దాల్చిండండి. ఆయన మనుషులలో ఒకనిగా మెలిగి నడుచుకున్నాడండి. అంత దేవుని కుమారుడు అయ్యుండి కూడా ఎంత తగ్గించుకుని మన కోసం వచ్చిండండి. మరి మన కోసం అసలు ఎందుకు వచ్చిండు ఆయన అని అంటే, నంబర్ 1 ఏంటంటే మొట్టమొదటిగా నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చిండటండి. నశించిపోయే మనలను ఎక్కడున్నారా ఎక్కడున్నారా, నా బిడ్డలు ఎందుకు నశించిపోతున్నారని చెప్పి మనల్ని నశించడానికి దేవుడు మన కోసం వచ్చిండండి. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్టయితే నశించిన దానిని వెతికి రక్షించుటకు నేను వచ్చానని ఉంటానండి. అంతే విధముగా రెండవదిగా మనం చూసుకున్నట్టే మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చూసినట్టయితే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చిండటండి. ఎవ్వరు కూడా మరి పాపం చేయకుండా ఉండాలని, పాపులు ఎక్కడున్నారో చూసి వారు మారు మనసు పొందాలని చెప్పి దేవుడు పాపులను రక్షించుటకే ఈ లోకానికి వచ్చిండని దేవుని లేఖనం సెలవిస్తుందండి. మరి అదే విధముగా మనం చూసుకున్నట్టయితే మరి ఇంకా మత్తయి సువార్త 20 అధ్యాయం 27, 28 వచనం చూసే అక్కడ కూడా ఉంటుందండి. మూడవదిగా మరి ఆయన ఎవరి కోసం వచ్చిండటండి? ఆయన పరిచారము చేయించుకొనుటకు రాక పరిచారము చేయుటకు వచ్చిండటండి. ఈ లోకంలో కొంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారంటే మరి దేవుని సేవ కొరకు ఏదో ఒకటి చేయాలని, మరి ఏదో ఒక పని చేయాలని ఆరాట పడే వాళ్ళు తక్కువగా ఉంటారండి. నేను ఎందుకంటే నేను ఇంత హోదాలో ఉన్నా కదా, నేను పోయి అక్కడ ప్లేట్లు కడగాల, నేను అక్కడ పోయి వంట చేయాలా, మరి చర్చిలో నేను చేయటం ఏంటి అని కొంతమందికి ఆ గర్వం అనేది ఉంటుందండి. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు తను తాను తగ్గించుకున్నాడటండి. తను తాను తగ్గించుకొని మరి దేవుడు ఏం చేసిండంటే మన కోసము ఆయన తన ప్రాణాన్ని సిలువలో అర్పించి, అంతేకాకుండా తాను పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు వచ్చినట్టండి. దేవునికి స్తోత్రం అండి. మరి నాలుగోదిగా చూసుకున్నట్టయితే ఆయన గొప్ప ధనవంతుడండి. మనము ధనవంతుల మగుటకు ఆయన ఏం చేసినట్టండి? దరిద్రుడుగా మారిపోయిండటండి. నా బిడ్డలు ధనవంతులుగా కావాలని ఆయన శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించిండండి. శిలువ మీద దేవుడు వేలాడేటప్పుడు మరి ఆయన వస్త్రాన్ని కూడా అనేకులు చీట్లు వేసుకుంటూ పంచుకుంటారండటండి. మరి మత్తయి సువార్త మరి 20 అధ్యాయం 27వ వచనంలో పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారం చేయుటకు వచ్చిండు. మరి అదే విధముగా 2వ కొరింథీ పత్రిక 8:9లో చూసినట్టయితే, 8వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్టయితే ఆయన మనల్ని ధనవంతులుగా చేయుటకు ఆయన దరిద్రుడుగా మారిండండి. ఇంకా మనం ఐదవదిగా చూసుకున్నట్టయితే మనము ఎలా జీవించాలో నేర్చుకోవడానికి మనకి మాదిరి చూపడానికి వచ్చిండటండి. ఎందుకు వచ్చిండటండి? మనకు మాదిరికరమైన జీవితం, నేను ఎలాగ జీవిస్తాను, నేను ఎంత యథార్థంగా ఉంటున్నాను అని చెప్పి మనం ఒక సామెత ఉంటుంది కదా, ముందు పోయే నాగలి సవరంగా పోతే వెనకబోయే నాగలి సవరంగా వెళ్తుందని చెప్పి మనకు ఒక సామెత ఉంటుందండి. అదే విధంగా దేవుడు కూడా మన పట్ల ఆయన ఏం చేసిండంటే మంచి మార్గంలో నడవాలంటే మరి మన ముందున్న వారు మంచి మార్గంలో నడుస్తూ ఉంటేనే మనకు చెప్పేవాడు, మనము ఏదైనా చెడ్డ పనులు చేసుకుంటే వేరే వాళ్ళకు చెప్పినాం అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమంటారు, నువ్వు మంచిగుండు, నువ్వు మంచిగుండటం నేర్చుకో ముందు. ఒక తాగుబోతున్నాడు అనుకోండి, రెండో తాగుబోతుడికి నువ్వు తాగొద్దురా అని చెప్పిండు అనుకోండి, అప్పుడు ఏమంటాడంటే ఆయన, నువ్వు తాగుతున్నావు కదా నాకు చెప్పేటోడు ఆయన అని అంటాడండి. అదే విధముగా మనం తాగకుండా వేరే వాళ్ళని మార్చినట్టయితే వాళ్ళు మారిపోతారండి. మరి దేవుడు కూడా మనకి మాదిరి చూపెట్టి వెళ్ళినట్టండి. మొదటి తిమోతి పత్రిక మరి 2వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుందండి. దేవుడు మన కోసం ఈ 5 అంశాల నుంచి అంటే మొట్టమొదటిగా దేవుడు మన కోసం నశించిపోయే వారి కొరకు వచ్చిండు దేవుడు. మరి రెండవదిగా పాపులమైన మనల్ని రక్షించడానికి దేవుడు వచ్చిండు. ఆయన పరిచారము చేయించుకున్నట్టుకు రాక పరిచారము చేయుటకు వచ్చిండు. అంతేకాకుండా ధనవంతులు మన నగుటకు ఆయన దరిద్రుడుగా మారటానికి వచ్చిండు. అంతే విధముగా మరి మనం చూసినట్టయితే దేవుడు మన కోసం ఎందుకు వచ్చిండండి? మరి మనకి మాదిరి చూపి వెళ్ళడానికి దేవుడు వచ్చిండనమాట. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన అండి. స్తోత్రంలయ్యా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గతించిన దినముల నీవు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ వాక్యం విన్న బిడ్డలను ఆదరించండి ప్రభా, నీకు స్తోత్రములు. మా కొరకు మీరు ఎందుకు ఈ లోకానికి వచ్చినారు ప్రభా? నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడిన తండ్రివి నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మిగిలిన జీవితం అంతా ప్రభా నీకు రుణస్థులముగా ప్రభా, నీకు సాక్షికరమైన బిడ్డలుగా ప్రభా మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి స్థిరపరచమని మా ప్రభువును ప్రియరక్షకుడు అని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి మీకు ఈ వాక్యం ద్వారా మీరు ఆదరింపబడి ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.